హాయ్ అండి, welcome to Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా విలేజ్లో పెళ్ళి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో విలేజ్లో పెళ్ళి అనగానే కొన్ని పాత పద్ధతులు కూడా అలాగే ఉంటాయి కదా. ఆటలల్లో కొన్ని పద్ధతులు ఇప్పటికీ ఏమాత్రం మారలేదు. అవి మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను వీడియో హల్దీతో స్టార్ట్ చేస్తున్నాను. ఈ హల్దీ డెకరేషన్ అయితే మనం ఈజీగా ఇంటి దగ్గర చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో అరిటాకుల కర్టెన్ లాంటిది ఒకటి ఉంటే దాన్ని మనం బ్యాక్డ్రాప్గా ఉపయోగించేసి దానికి బంతిపూలు డెకరేషన్ చేసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో తినే పెళ్లి కూతురు లావణ్య. అంతకుముందు వచ్చారు కదా వాళ్ళు, వీళ్ళ పేరెంట్స్ అన్నమాట. సో వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఇప్పుడు పెద్దమ్మాయి పెళ్ళి. ఏదైనా ఫంక్షను అనంగానే ముఖ్యంగా ఉండాల్సింది తెలిసే ఉంటుంది కదా, ఫొటోసు, కెమెరాసు. సో ఈ కెమెరామ్యాన్ ఆ పర్ఫెక్ట్ పిక్చర్ రావటానికి వాళ్ళు పడే కష్టాలు, తిప్పలు ఆ భగవంతుడికే తెలుసండి. మనం మాత్రం ఏం చేస్తామండి, మెమరీస్ కోసం ఆ మాత్రం కష్టపడాలంతే. ఇలా హల్దీ, మెహందీ, సంగీత్ ఇలాంటివన్నీ మా విలేజ్కి కూడా వచ్చేసాయండి. కానీ ఫంక్షన్ హాల్లో కాదు, ఇంట్లోనే సెలబ్రేట్ చేసేసుకుంటారు. సో ఫైనల్గా అవుతుంది హల్దీ ఫంక్షన్ను. పాప తనకి బాగా చలేస్తుంది. తర్వాత హాట్ వాటర్ తీసుకొచ్చి పోశారు. మా అక్క నేను అయితే వాటర్ వేసేసాము. ఇక్కడ మీరు మా న్యాచురల్ బ్యూటీస్ని చూడొచ్చు. అందరి తల్లు జడ వేసుకునే ఉంటారు, అందరి తల్లో పూలు ఉంటాయి, అందరి చేతి నిండా గాజులు కూడా ఉంటాయి. చాలా న్యాచురల్ బ్యూటీస్ అన్నమాట. ఇక్కడైతే మ్యాంగోస్ చాలా ఉన్నాయండి. నాకైతే చెట్లు చూసినా, ఆ చెట్లకున్న కాయలు చూసినా, పూల చెట్లు చూసినా అసలు ఎంత హ్యాపీనెస్ వచ్చేస్తుందో. అయ్యో ఈ మా ఇంట్లో ఉంటే, ఇలా మా ఇంట్లో పెరిగితే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ ఆ పాసిబిలిటీస్ లేవు. ఇక్కడ మందార పువ్వు చూడండి, ఇలా తుంచేసేసుకొని అలా దేవుడికి వెళ్ళి పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇక్కడ తులసమ్మ చూడండి, గోడ పక్కన ఎంత గుబురుగా వచ్చారో. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా కొన్ని పద్ధతులు అలానే ఉన్నాయని. అందులో ఒకటి బంతి భోజనం. అక్కడ లెవెన్కే తినేస్తారు. సో లెవెన్కి భోజనాలు స్టార్ట్ అయిపోతాయి. అప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తే అప్పటి వరకు పెడుతూనే ఉంటారు. త్రీ వరకు వచ్చినా పెడుతూనే ఉంటారు. సో ఈ బంతి భోజనాలు అనగానే మా చిన్నప్పుడు మేము ఆ చైర్ పట్టుకొని వెనక నుంచునే జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. చిన్నప్పుడు మీలో ఎంతమంది ఎలా చేసేవారు కింద కామెంట్ చేసేయండి. ఇస్త్రాకి ఏ సైడ్ మడత పెట్టాలనే ఐడియా మా దేవాంశికి అయితే ఈరోజు వచ్చేసింది. ఇక్కడ ప్రధానం పెట్టె. అప్పట్లో అయితే సూట్ కేసు పంపించేవారు కదా, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ట్రాలీలో పంపించారు వీళ్ళు. ఆ పెట్టి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకంటే అందులో ఏమైనా డిఫరెంట్ థింగ్స్ పంపించారా అని చెప్పేసేసి అందరూ దాని దగ్గర నుంచొని చూస్తూ ఉంటారు.
పెళ్లి కూతురు నాన్నగారి చేతిలో పెట్టె ఉంది కదా అండి, అది ఈరుళ్ళ పెట్టె అంటారు. ఇది వాళ్ళ పూర్వీకుల నుండి వీళ్ళకి వచ్చింది. ఈ పెట్టెలో ఐదు వస్తువుల రూపంలో ఐదుగురు దేవతలు ఉంటారని చెప్పేవాళ్ళు. ఇలా ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఇయర్లీ వన్స్ మహాశివరాత్రి అప్పుడు స్నానం చేయించి పూజ చేయించి ఇంట్లో పెట్టుకుంటారు. ఇలాంటి సాంప్రదాయాలు మనం మర్చిపోకుండా కంటిన్యూ చేస్తూ వచ్చే తరానికి ఒక ఆస్తిలాగా ఇవ్వాలి. ఫైనల్గా అమ్మాయిని ప్రదానం చేసి మండపానికి తీసుకెళ్తున్నారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my channel Satya Jannu. Thank you.